నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఈరోజు లో వోల్టేజ్ ప్రాంతాలను గుర్తించి దాదాపు కోటి నలభై లక్షల రూపాయలతో ఇరవయో డివిజను, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, అదేవిధంగా ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, పదకొండు డివిజన్లలో లో వోల్టేజ్ సమస్యను గుర్తించి అక్కడ నాణ్యమైన కరెంటు ఇచ్చేదానికి హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా త్రీ హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు కూడా కోటి నలభై లక్ష లక్షల రూపాయలతో ఈరోజు పనులన్నీ కూడా పూర్తి చేసుకుని అన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇటీవల ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనులు ఒకే రోజు కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం గత నెల జనవరి ఇరవై నాలుగో తారీఖున మనం చేసుకోవడం జరిగింది. ఈ రెండు వందల నలభై పనుల్లో ఏదైతే జనవరి ఇరవై నాలుగున శంకుస్థాపన చేశామో ఆ రోజే ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అరవై రోజుల లోపల ఈ రెండు వందల నలభై పనులు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో అవి రోడ్లు, డ్రైన్లు, కొన్ని దగ్గర డ్రింకింగ్ వాటరు, కొన్ని దగ్గర ట్రీ ప్లాంటేషన్ వర్క్స్, గ్రీనరీకి సంబంధించి ఇవన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తి చేసిస్తామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మాటిచ్చినాం. ఆ పనులన్నీ కూడా స్థానిక నాయకులు, అదేవిధంగా ప్రజలు సూచన సలహా మేరకే ఎక్కడెక్కడ జనవాస ప్రాంతాలు, మధ్యతరగతి సామాన్య కుటుంబీకులు ఉండే దగ్గర ఆర్థిక లభ్యతను బట్టి, నిధుల లభ్యతను బట్టి అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. తప్పకుండా రాబో మూడు సంవత్సరాల్లో చేస్తామని మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రెండు వందల నలభై పనులు ఏదైతే మనం జనవరి ఇరవై నాలుగున శంకుస్థాపన చేసుకున్నామో మార్చి ఇరవై నాలుగు లోపల, ఇరవై ఐదు లోపల మనం పూర్తి చేస్తామని మాటిచ్చాం. దానికి సంబంధించి రెండు వందల నలభై వర్కుల్లో ఇప్పటికే నూట ఇరవై ఒక్క వర్కులు కంప్లీట్ అయినాయి, క్యూరింగ్ పీరియడ్లో ఉన్నాయి. అదేవిధంగా బ్యాలెన్స్ వర్కులు కూడా రాబో టైంలో పూర్తి చేసి పూర్తిగా నాణ్యతతో ఇచ్చిన మాట ప్రకారం అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇస్తామని తెలియజేస్తూ, ఎవరైతే నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల అభిమతం మేరకు ప్రజల కోరిక మేరకు ఎవరైతే అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు చేస్తున్నారో రాబో స్థానిక ఎన్నికల్లో కూడా మీరు ఒకసారి ఆలోచించుకొని ఈ మంచి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.